నమస్కారం తెలుపుకుంటూ ఈరోజు మా ప్రొద్దుటూరుకి మేడం గారు పద్మశ్రీ గారు, మన శ్రీరాములు గారు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ముఖ్యంగా ప్రత్యేక హోదా కానీ విభజన చట్టంలోది మనకు రాయలసీమ సంబంధించింది కడప ఉక్కు ఫ్యాక్టరీ కానీ, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చంద్రబాబు నాయుడు స్టీల్ ఫ్యాక్టరీ అని చెప్పి ఓపెన్ చేశాడు. ఇక్కడ రాళ్ళు అక్కడే ఉన్నాయి. తర్వాత ఈ జిల్లావాసి జగన్మోహన్ రెడ్డి నేను మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా, ఉద్యోగాలు ఇస్తా, పరిశ్రమలు తెస్తా అనే అతడు ఒట్టి గాలి మాటలు అయినాయి. ఆడ కూడా కన్యతీర్థం కాడ ఓపెన్ చేశాడు, అక్కడ రాళ్ళు అక్కడే ఉన్నాయి. మొన్నటి దినం మహానాడు కడపలో జరిపినారు చంద్రబాబు గారు. కాంగ్రెస్ పార్టీగా మనం ఒక వాయిస్ ఇచ్చినాము, మీరు మహానాడులో చిత్తశుద్ధి ఉంటే ఉక్కు ఫ్యాక్టరీకి ప్రకటించాలని చెప్పి చెప్పాము. ఆ మాట స్పందించి ఆయన ప్రకటించినాడు, పది రోజుల్లో ఉక్కు ఫ్యాక్టరీ మేము వచ్చి పునాదులు వేసి దాన్ని స్థాపిస్తామని చెప్పి. పది రోజులు ఈ రోజుకు నిన్నటి దినానికి పది రోజులు అయిపోయినాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విభజన హామీలు ఏ ఉన్నాయో దాని మీద పోరాటాలు చేయాలని చెప్పి సంకల్పంతో మా మేడం గారు, మా రాష్ట్ర నాయకులందరం కలుసుకొని ఈరోజు మేము ఆ కంబల్దిన్నె దగ్గర, మైలవరం మండలం కంబల్దిన్నె దగ్గరికి మేము సందర్శించి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఉక్కు ఫ్యాక్టరీ కానీ, కడప బెంగళూరు రైల్వే లైన్ కానీ మన రాయలసీమకి ఏమేమి కావాలో అవి వచ్చేంత వరకు దశల వారీగా పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేడం గారు ప్రొద్దుటూరుకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. కడప జిల్లాకు రావటం, నేత రాజశేఖర్ రెడ్డి గారి ప్రాంతానికి రావటం అనేది చాలా సంతోషంగా ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఎవరు అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీ నాయకుడు. చివరి రక్తం బొట్టు చిందించే వరకు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేయటం జరిగింది. ముఖ్యంగా దేశాన్ని సమైక్యంగా ఉంచి అన్ని వర్గాలకి న్యాయం చేయటం కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలి అని చెప్పి ఆశించినటువంటి గొప్ప నాయకుడు ఆయన. అటువంటి వ్యక్తి నాయకత్వంలో నాలాంటి వాళ్ళు అనేక మంది పనిచేసిన అదృష్టం కలిగినా కూడా ఆయన మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా చాలామంది వాడుకుని కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసి ఈ రోజున వేరు వేరు ప్రా పార్టీల్లోకి వెళ్ళిపోవటం జరిగింది. అయినా సరే నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారి స్ఫూర్తితో, రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి స్ఫూర్తితో లక్షలాది మంది కార్యకర్తలు ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. కార్యకర్తలే మా బలం. అటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరం కూడా మేము ఈరోజు వరకు కూడా ఎన్ని పదవులు చేసినా సరే చాలా గొప్పగా రాహుల్ గాంధీ గారు ఒక యోధుడు, ఆయనకి మద్దతిస్తూ ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ సైనికుల్లా పనిచేయటానికి ఇప్పటికీ ఇష్టపడతాం మేము. ప్రాణాలకు లెక్క చేయకుండా రాహుల్ గాంధీ గారు భారతదేశం అంతా కూడా దేశ ఐక్యత కోసం, ప్రజలకు అండగా ఉండటం కోసం భారత్ జోడో యాత్ర చేసినప్పుడు కూడా మేమందరం కూడా పాల్గొనటం జరిగింది. అటువంటి ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఇంకా లేదు అన్నా కూడా, ఎవరు ఎన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినా కూడా, భూస్థాపితం చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇప్పటికీ ఎంతో నిబద్ధతతో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. అదే ఆలోచనతో రాష్ట్ర విభజన జరిగి ఇప్పటికి పదకొండు సంవత్సరాలైనా కూడా మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా విభజన హామీలు, పోలవరాన్ని పూర్తి చేసుకోవటానికి, అమరావతి రాజధాని నిర్మాణం చేసుకోవటానికి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు వ్యక్తులకు అమ్మకుండా అడ్డుకోవటం కోసం, అదేవిధంగా వెనకబడిన ప్రాంతాలకు నిధులు కేటాయించటానికి రైల్వే జోను, ఇతరత్ర ముఖ్యంగా కడప జిల్లా విషయానికి వస్తే ఇక్కడ విభజన హామీల్లో ఉన్నటువంటి కడప స్టీల్ ఫ్యాక్టరీ, దానికి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రాష్ట్ర విభజన తర్వాత శంకుస్థాపనలకే పరిమితం అయిపోయింది. కానీ ఇప్పటి వరకు కూడా దాని నిర్మాణం జరగకపోవటం అనేది చాలా బాధాకరం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తొంగలో తొక్కి కేవలం అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ అడ్డు పెట్టుకుని కుటిల రాజకీయాలు చేస్తూ ఉంది తప్ప ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేసింది ఏమీ లేదు. మరి ఈ రోజున కడప జిల్లాలో మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీరాములు గారు నేతృత్వంలో ఇక్కడ స్థానికంగా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి కడప కో ప్రొద్దుటూరు కోఆర్డినేటరు నజీర్ గారు, అదేవిధంగా జమ్మలమడుగు
బ్రహ్మానందం.
బ్రహ్మానందరెడ్డి గారు అందరం కలిసి స్టీల్ ప్లాంటు శంకుస్థాపన చేసినటువంటి ప్రాంతానికి వెళ్ళి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావడానికి ఒక కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్న అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహానాడు చేశాము కడప జిల్లాలో అని చెప్పి జబ్బలు చరుచుకోవటం కాదు, ఇదే కడప జిల్లాకి మీరేం చేశారో కూడా సమాధానం చెప్పాలి. ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం చేపట్టలేదు ఇప్పటి వరకు కూడా. నజీర్ గారు చెప్పినట్టు మహానాడులో మీరు పది రోజుల్లో వచ్చి మళ్ళీ పనులు ప్రారంభిస్తామన్నారు. మరి పది రోజులు అయిపోయినా సరే ఇప్పటి వరకు కూడా ఎటువంటి కార్య కార్యాచరణ కనిపించకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అదేవిధంగా కడప జిల్లాలో ఉన్నటువంటి తెలుగు గంగా కానీ, గాలేరు నగరి ప్రాజెక్టులు కానీ వీటన్నిటికీ కూడా ఏమి పట్టించుకోకుండా నీటిపారుదల ప్రాజెక్టులన్నిటినీ కూడా గాలికి వదిలేసి కేవలం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ దోచుకోవటం, దర్జ దౌర్జన్యాలకు పాల్పడటం, దాచుకునే కార్యక్రమం తప్ప రాష్ట్ర అభివృద్ధి మీద ఈ ప్రాంతీయ పార్టీలకి ఎటువంటి చిత్తశుద్ధి లేదు అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో శ్రీమతి సోనియా గాంధీ గారు కానీ ఇద్దరు కూడా పార్లమెంటులో అనేక సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయాలి అని చెప్పి అనేక దఫాలుగా డిమాండ్ డిమాండ్ చేసినా కూడా హామీ ఇచ్చినటువంటి ప్రధాని మోడీ ఇప్పటి వరకు కూడా దాని మీద ఎటువంటి హామీని నెరవేర్చకుండా అధికారాలను అడ్డం పెట్టుకుని కేవలం గుజరాత్ని అభివృద్ధి చేసుకునే కార్యక్రమం మాత్రమే కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మోడీని ఎదిరించి ప్రశ్నించే పరిస్థితుల్లో లేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటా ఉంది. అన్ని జిల్లాల్లో కూడా ఉన్నటువంటి సమస్యలను లేవనెత్తడంతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఒక తాటి మీదకు తీసుకొచ్చి పార్టీని బలోపేతం చేసుకుని రాష్ట్రానికి రావ రావాల్సినటువంటి హక్కులన్నిటినీ కూడా సాధించి తీరుతాము అని చెప్పి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవ్వరూ అధైర్యపడొద్దు. మనం రెండు వేల పద్నాలుగు నుంచి ఎంతోమంది నాయకులు పార్టీని అడ్డం పెట్టుకుని పదవులు అనుభవించి డబ్బు సంపాదించుకుని కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసి వెళ్ళిపోయినా ఈ రోజున ఉన్నటువంటి నాయకత్వం మహాసముద్రం లాంటి కాంగ్రెస్ పార్టీలో చెత్త ఉంటుంది అని మాట్లాడినా సరే మనం బయలుదేరదాం, ముందుకు వెళదాం. ఆ చెత్తనంతా శుభ్రం చేసుకుని చాలా మంచిగా కాంగ్రెస్ పార్టీని పట్టుకుని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవటమే లక్ష్యంగా మనందరం పనిచేద్దామని చెప్పి మీ ద్వారా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.